అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం దాదాపుగా కొన్ని నెలలుగా, అంటే 2-3 నెలలుగా ముఖ్యంగా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఎవరిని అరెస్ట్ చేసి జైల్లో పెడితే అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి ఆయన పెట్టే ప్రెస్ మీట్లు మనం చూసాం. నిన్నైతే మరీ నెల్లూరులో పరాకాష్ఠకు పోయింది. ఏ విధంగా మాట్లాడుతున్నాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి గురించి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎవరినెవరిని అరెస్ట్ చేశారు, ఏ విధంగా కేసులు పెట్టారు. ఒకటే ఒకటి జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు ఆలోచన చేసుకోవాల్సిన విషయం, తెలుగుదేశం ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి కొత్తగా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా కాదు. ఆయన 1996-97లో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యాడు. కంబైన్డ్ రాష్ట్రానికి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి. అప్పుడు బాగా యువకుడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ఏదైనా ఆయనకు మనసులో ఉంటే ఆ యువరక్తంలో ఆయన్ని ఏ విధంగా చేయాలనో ఆ విధంగా చేసిండొచ్చు. చంద్రబాబు నాయుడు గారి స్వభావం ఏంటి, ఆయన ఆలోచన విధానం ఏంటి, కక్ష సాధింపు మనిషా కాదా, అలాంటి చర్యలు తీసుకునేవాడా కాదా అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యావత్తు అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వస్తాడో, ప్రమాణ స్వీకారం చేస్తాడో ఆ రోజు పాతవన్నీ కూడా మర్చిపోయి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, రాష్ట్రానికి ఏది చేస్తే మంచి జరుగుతుందో అదే ఆలోచన చేసేవాడు. ఎందుకంటే దాదాపు నాకు 20వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారితో అత్యంత దగ్గరగా తిరిగిన వాడిని. చాలాసార్లు మేము గుర్తు చేశాం, సార్ మనకు అపోజిషన్లో ఉన్నప్పుడు ఫలానా నాయకుడు అపోజిషన్ పార్టీలో మనకు చాలా అన్యాయం చేశాడు, చాలా ఘోరంగా మాట్లాడినాడు అని చెప్తే గుర్తు చేస్తే కూడా అపోజిషన్లో వేరు, ఇప్పుడు మనం ప్రభుత్వంలో ఉన్నాం, ప్రజలు మనకు బాధ్యత ఇచ్చారు, అవన్నీ కూడా ఎలక్షన్లు ముందు వరకే, ఎలక్షన్లు అయిన తర్వాత మనం ప్రమాణ స్వీకారం చేశాం, దానికి ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలా, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు, మీ మైండ్ కూడా మార్చుకోండి మాకు చెప్పేవాడు. అలాంటి వ్యక్తి దాదాపు 40 సంవత్సరాల కిందట జరిగిందని నువ్వు చెప్తున్నావు, జరగలేదని ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. అలా జరిగి ఉంటే కూడా అప్పుడు యువ వయసులో తీసుకోవాల్సింది పోయి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకోవాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి. నీలాంటి కక్ష సాధింపు మనిషి కాదు చంద్రబాబు నాయుడు గారు. నేను ఒకటి రెండు విషయాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి. ఈ రాష్ట్రంలో ఈ సంస్కృతి తీసుకొచ్చింది ఎవరు? ఎవరు? 14, 19లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అంతకుముందు 96, 97 నుంచి 2004 వరకు ముఖ్యమంత్రి. మన ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడైనా కానీ ఇలాంటి రాజకీయాలు మనం చూసామా? ఇలాంటి కక్ష ధోరణితో చూసామా? 2014లో 19లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడు ఇలాంటి కక్ష సాధింపు చర్యలు లేవు, మీరు అపోజిషన్లోనే ఉన్నారు. దాని తర్వాత 19లో మీకు ప్రజలు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి 151 సీట్లు ఇచ్చి 22 మంది పార్లమెంటు మెంబర్లు ఇస్తే మీరు ఏం చేశారు? అశోక్ గజపతిరాజు లాంటి వారిని కేసులో ఇరికించి వారి ట్రస్ట్లో మార్చేసి ఎవరిని ట్రస్ట్లోకి తీసుకొచ్చారు? అశోక్ గజపతిరాజు పైన ఎలాంటి ఇబ్బందులు పెట్టారు? అలా శ్రీకాకుళం నుంచి హిందూపూర్ వరకు, ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం నాయకుల్ని, కూటమి నాయకుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు? పవన్ కళ్యాణ్ని ఇదే విశాఖపట్నంలో హోటల్లో నుంచి బయటకు రానిచ్చారా? చంద్రబాబు నాయుడు ఇంట్లో నుంచి బయటకు రానిచ్చారా? ఏ విధంగా చేశారు? ఇలా అని చెప్పుకుంటూ పోతే శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు ప్రతి ఒక్క నాయకుడి పైన స్టార్ట్ చేశారు. అచ్చెన్నాయుడుతో స్టార్ట్ చేసి లాస్ట్కు బీటెక్ రవి వరకు కూడా, అంటే నీ పైన పోటీ చేస్తున్నాడనే ఉద్దేశంతో కళ్ళకు గంతలు కట్టి ఏ విధంగా చేశారో ఒక్కొక్కటి ఒక్కొక్క కేసు గురించి నీకు లిస్టు పంపిస్తాను జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒకసారి చూడండి. ఈ రాష్ట్రంలో ఆ సంస్కృతి తెచ్చింది మీరు. మేము అనుకున్నాం ఎలక్షన్లో రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి, అందరూ ఉడికిపోయి ఉన్నారు, గవర్నమెంట్ ఇంకా రిజల్ట్ వస్తుంది అంటేనే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అంటూనే పల్నాడులో కానీ రాయలసీమలో కానీ ఉత్తరాంధ్రలో కానీ ఎలాంటి పరిస్థితులు ఉంటాయని చూసి ఆలోచించి భయపడ్డాం. అటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే మనం కక్ష సాధింపు చర్యలు వద్దు, ఎవరు రాష్ట్రంలో ఎలాంటి చర్యలు తీసుకున్నా తెలుగుదేశం నాయకులకు, కూటమి నాయకులకు చెప్తున్నా, నేను మాత్రం ఒప్పుకుండే పరిస్థితి లేదు అని ఆ కోపాన్ని నీరుగార్చారు. దానిపైన ఆ కోపంలో ఉండే వేడిపైన చల్లనీళ్ళు పోశారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మీరు తిరుగుతున్నారంటే ఆ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకే. ఈరోజు మీరు రోడ్లలో తిరుగుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకే. ఎక్కడ అసలు ఏంటి వీళ్ళు, వీళ్ళ చరిత్ర ఎవరెవరు ఈ రాష్ట్రంలో తిట్ల పురాణం అసెంబ్లీలో మనం చూసాం. ఎలాంటి ప్రెస్ మీట్లు, ఏదన్నా ఒక కన్స్ట్రక్టివ్ ప్రెస్ మీట్ ఉందా? సజ్జల రామకృష్ణారెడ్డి ఏం మాట్లాడతాడు, కొడాలి నాని ఏం మాట్లాడతాడు, వంశీ ఏం మాట్లాడతాడు, ఆ పేర్ని నాని ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టాడు, ఇంకొకతను ఉన్నాడు రమేష్ అని కృష్ణా జిల్లా మంత్రిగా ఉన్నాడు, అతను ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టాడు, మీ ఎమ్మెల్యేలు ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టారు, ఏ విధంగా రెచ్చగొట్టారు, అప్పుడు మహిళల్ని ఏ విధంగా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల్ని కూడా ఏ విధంగా మాట్లాడినారో ఇవన్నీ మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? మిమ్మల్ని గారు అనే సంస్కారం కూడా మీకు లేదు. నాకు సంస్కారం ఉంది కాబట్టి మిమ్మల్ని గారు అంటున్నా. ఏ విధంగా చేశారు రాష్ట్రంలో? ఒక పక్క దౌర్జన్యాలు, ఇంకొక పక్క అవినీతి. అవినీతి అంతటితో అయిపోలేదు. ఇప్పుడు లిక్కర్లో ఒకటే జరిగింది. నేను మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి చాలా లెటర్లు రాశాం, మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నా. మీరు 19-24లో రాష్ట్రంలో జరిగిన ప్రతి ఒక్క అవినీతి గురించి కూడా ఎంక్వైరీ చేసి, ఒకవేళ రాష్ట్రానికి సరైన పోలీస్ సిబ్బంది లేకుండా బిజీగా ఉంటే మీరు కేంద్రాన్ని కోరండి, సిబిఐని కోరండి, ఈడీని కోరండి, మేము వస్తాం, కూటమి తరపున అందరం వెళ్దాం. ఈ దేశ హోంశాఖ మంత్రుల్ని, ప్రధానమంత్రిని అడిగి రాష్ట్రంలో జరిగిన అవినీతి గురించి ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ కూడా ఎంక్వైరీ చేయాలి. ఇసుకలో రోజు మనం పేపర్లో చూస్తున్నాం, మొదటి నుంచి చెప్తున్నాం, ఇసుకలో ఏ విధంగా అవినీతి జరిగింది, దానికి అప్పుడు మంత్రులు ఎవరు, దీనికి ఆఫీసర్లు ఎవరు, వారందరినీ కూడా బాధ్యత వహించి ఈ రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని, అవినీతి డబ్బులను తెచ్చి కక్కించాలని చెప్పేసి కోరుతున్నా. ఇంతటితో వదిలేది లేదు. మైనింగ్లో కానీ, శాండ్లో కానీ, ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్లో, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఎడ్యుకేషన్లో ఏం జరిగింది, హెల్త్లో ఏం జరిగింది, భూముల్లో ఏం జరిగింది, భూముల్లో అలాట్మెంట్లో ఏం జరిగింది, ఒక్క ఇండస్ట్రీస్ తీసుకొచ్చారా ఆంధ్రప్రదేశ్కి? చెప్పుకోదగ్గ ఒక్క చిన్న ఇండస్ట్రీని చెప్పండి. ఈరోజు సంవత్సరమైంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 10 లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రానికి. మీకు తెలీదా? ఇక్కడే అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపు 1,85,000 కోట్లకు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేసి వేగంగా అన్ని పర్మిషన్లు కానీ అన్ని ఆ ప్రాజెక్టులు వచ్చి దానికి చేస్తున్నారు. అలాగే అదే అనకాపల్లి కాన్స్టిట్యూన్సీలో ఆర్సెల్ మిట్టల్ దాదాపు 1,50,000 కోట్లు, మొదటి విడతగా 80,000 కోట్లు. అక్కడే బల్క్ డ్రగ్ ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. బల్క్ డ్రగ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత దాదాపు 200 ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇవే కాకుండా రాష్ట్రంలో మిగతా ప్రాంతంలో అంతా కూడా ఏ విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి చేయాలని ముఖ్యమంత్రి ఆ ఆలోచనలో పోతుంటే మీరు ఈ రాష్ట్రంలో ఏం చెప్తారు? మా తెలుగుదేశం ఎమ్మెల్యేలు మంత్రులను మేము గన హత్యలు చేసేది మొదలు పెడితే ఈ రాష్ట్రం ఎక్కడ పోతుందని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావంటే రెచ్చగొట్టడం కాదా ఇది? ఇంతకుముందే గంటా శ్రీనివాస్ గారు చెప్పారు, 151 ఎమ్మెల్యేల నుంచి 11 ఎమ్మెల్యేలకు పడిపోయారు, 22 మంది మంత్రుల నుంచి ముగ్గురికి పడిపోయారు అని. నేను ఒకటే చెప్తున్నా, మేము కూటమి ఒక చిన్న స్ట్రాటజీ మిస్టేక్. ఫస్ట్ మొదటగా బీజేపీకి Vizianagaram ticket, parliament ticket announce చేశారు. కొంచెం స్ట్రాటజీ మిస్టేక్, టెక్నికల్ ప్రాబ్లం వల్ల మీరు ఒక ఎంపీ, ముగ్గురు ఎమ్మెల్యేలు రాజంపేటలో. అది కన్నా విజయనగరం ఇక్కడ బీజేపీ కంటెస్ట్ చేసింటే ఇక్కడ విజయనగరము బీజేపీ వచ్చేది, అక్కడ ఎంపీ ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచేది. అలాగే మొత్తం చూసుకుంటే ఒక 4-5 పడిపోవాల్సిన వాళ్ళు మీరు కొంచెం స్ట్రాటజీ మిస్టేక్ వల్ల ఇది వచ్చింది. రేపు ఇదే పంతా మీరు ఉంటే రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా ఎక్కడికక్కడికి మెయిల్స్, రాష్ట్రంలో ఎవరన్నా ఎక్కడన్నా చేస్తుంటే ఆ ఇండస్ట్రీ వాళ్ళని ఇప్పటికి కూడా ఫోన్ చేసి బెదిరిస్తున్నారు, మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తాం, మీరు ఇండస్ట్రీ పెడితే మీ కథ చూస్తామని. ఇదేనా రాష్ట్రానికి? ఇప్పుడు 10 లక్షల కోట్లు వస్తే దాదాపు రాష్ట్ర వాటా 90,000 నుంచి 1,00,000 కోట్ల జిఎస్టీ వస్తుంది. ఆ జిఎస్టీ వస్తే రాష్ట్రంలో ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయొచ్చు? ఇప్పుడు చెప్పిన ఏదైతే 6 గ్యారంటీలు కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు చెప్పిందో సంవత్సరం లోపల 4-5 చేసేసారు. రేపు రైతు దానికి రైతు దీవెనకు డబ్బులు వేస్తున్నారు, విద్యా దీవెనకు డబ్బులు వేశారు, గ్యాస్ ఇచ్చారు, 4,000 రూపాయల పెన్షన్ ఒక్క రోజు కూడా ఆలోచన లేకుండా ఈ రోజు కూడా మళ్ళా కొత్తగా కొత్త పెన్షన్లు ఇచ్చి ఈ రోజు కూడా మేము అందరం కూడా పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ దానికి ఈ ప్రెస్ మీట్ తర్వాత వెళ్తున్నాం. ఒక విధంగా రాష్ట్రానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఆర్థికంగా బలపరచాలా అనే ఆలోచనలో ముఖ్యమంత్రి ఉంటే మీరు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కుంగదీయాలా, మళ్ళీ దోపిడీ దొంగల ముఠ వస్తుందని మీరు చెప్పడం నేను చెప్తున్నా. మీరు ఈ కేసులలో కూరకపోయి ఇప్పటి వరకు ఇంకా కేంద్ర ప్రభుత్వము ఈ కేసులపైన దృష్టి పెట్టలేదు. ఇప్పుడు దృష్టి పెట్టేదానికి మేమందరం కూడా కృషి చేస్తాం. ఎవరెవరు ఆంధ్రప్రదేశ్లో దోచుకున్నారో వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించాల్సిందే. ఆ డబ్బులంతా కూడా నిన్న 11 కోట్లు దొరికింది. ఇదేంటి నెంబర్ నాకు అర్థం కాల. ఏది కూడా 11ఏనా? ప్రతిదీ 11ఏనా? ఇప్పుడు మళ్ళీ కూడా నేను చెప్తున్నా, ఇప్పుడు జెడ్పీటీసీకి నోటిఫికేషన్ ఇచ్చారు. రేపు పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్ ఉంది. అక్కడ కూటమి తరపున బీటెక్ రవి భార్య పోటీ చేస్తుంది. ఆమె కూడా తప్పకుండా గెలిచేదానికి అందరం కూడా కూటమి తరపున అందరం కూడా కృషి చేస్తాం. పులివెందులలో గెలిపించి నీకు ఈ రాష్ట్ర ప్రజలు, పులివెందుల ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి, ఎందుకంటే డెవలప్మెంట్ వైపు చూస్తున్నారు ఇప్పుడు. ఇంకా నీ హత్యా రాజకీయాలు, ముఠా రాజకీయాలు, అవినీతి ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీరు అది కాదు. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి. ఈ కూటమి ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మన ప్రధానమంత్రి కానీ ఈ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలా, దేశంలో ఏ స్కీమ్ వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్కే మొట్టమొదటిగా రావాలని చెప్పేసి మేమందరం ప్రయత్నం చేస్తుంటే ఈ ఆంధ్రప్రదేశ్ని హత్యా రాజకీయాల కింద మార్చడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. అసలు పెద్దిరెడ్డికి చంద్రబాబు నాయుడుకి ఏమన్నా పోలుస్తావా? వారి రాజకీయం ఏంటి, ఈయన రాజకీయం ఏంటి? మీరు ఆంధ్రప్రదేశ్లో ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు సహించరని చెప్పేసి తెలియజేస్తున్నారు.
సార్, ఒక వెబ్సైట్ పెడుతున్నాం.